Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను ఒక దినార్కి వచ్చిందను ఈరోజు 293 దినార్ల ఒక పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 412 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 34 దినార్ల 120 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 68 దినార్ల 240 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 102 దినార్ల 360 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 136 దినార్ల 480 పీల్స్ అయితే ఉంది. ఇంకా అలాగే 50,000కు చూసుకుంటే కనుక 170 దినార్ల 600 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 341 దినారు 200 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు సూపర్ అంటే సూపర్గా ఉంది, భారీగా పెరిగింది. మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే ఇంటికి పంపించుకోండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.